ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి ఈరోజు మీకు ఏం చూపిస్తున్నాను అనుకుంటున్నారు? ఏదో పురాతనమైన వస్తువు అర్థమైపోతుంది కదా. దీనికి 300 సంవత్సరాల పైనే ఉంటాయని నేను అంటానండి. ఎందుకు అంటున్నాను అంటే, ఇప్పుడు నేను చెప్పింది విన్న తర్వాత ఇంకా ఎక్కువ ఉంటుందో ఇంకా తక్కువ ఉంటుందో మీరే చెప్పాలి. మరి ఇది చూస్తుంటే ఎలా ఉంది మీకు? చక్కటి నవిస్కి అంటే పెద్దోళ్ళం కదండి, నవిస్కి అంటాం. డిజైన్ చెక్కుడు చాలా బాగుంది కదా. ఇది ఎప్పుడు బంగారంలాగా ఇలా మెరుస్తూనే ఉంటుంది. ఇది కంచు, ఇది రాగి, ఇది ఇత్తడి, మూడు రకాల లోహాలు చెంబండి. ఇది మా అత్తగారిది కాదు, మా అమ్మాళ్ళు ఇచ్చింది కాదు, మా అక్క ఇచ్చింది. మా అక్క వాళ్ళ మాంగారిది. అయితే మా అక్క ఇచ్చిన తర్వాత నేను 2 మాటలు ఎండు చెంబులు కొన్నానండి. ఒకసారి కొనుక్కున్నాను. పెద్ద పాపకి పెళ్ళిలో పళ్ళులో చెంబు పెట్టి ఇవ్వాలి, ఇచ్చేసాం. మళ్ళా కొనుక్కున్నాను, చిన్న పాపకు కూడా ఇవ్వాలి కదా మరి, ఇచ్చేసాం. కానీ ఈ చెంబు నా దగ్గర ఉండిపోయింది. ఇది కూడా వెండి చెంబు అయితే వెళ్ళిపోను కదండి. అందుకు ఈ చెంబు అంటే నాకు పంచప్రాణాలన్నమాట. ఈ వెండి చెంబు బంగారం చెంబుకైనా అంతకన్నా విలువైందని కూడా నేను చెబుతానండి. ఎందుకంటే ఇది మా యొక్క బంగారం 3 తరాలు 4 తరాల కిందట వాళ్ళు కాశీ వెళ్ళినప్పుడు కాశీ నీళ్ళు తెచ్చుకున్న చెంబు అంటండి ఇది. కాశీలో మరి తెచ్చుకుంటారు కదండి సీల్ చేసిన చెంబులు. ఇప్పుడు తెచ్చుకుంటున్నారో లేదో, బాటిల్లో తెచ్చేసుకుంటున్నారు. అయితే ఇది అప్పుడు వాటర్ ఇలాంటి చెంబులతో తెచ్చుకునేవారంట సీలేసేసి. ఇది కాశీ నుంచి కాశీ నీళ్ళతో కొనుక్కుని తెచ్చుకున్న చెంబు అంటండి. మా అక్క మా అంగారు వాళ్ళ 3 తరాలు 4 తరాలు కిందట వాళ్ళు. అయితే నా చిన్నతనంలో ఒకవేళ మా అంగారకు 90 ఏళ్ళు పైనే ఉంటాయి, 100 సంవత్సరాలు దాటిన తర్వాత చనిపోయారు ఆయన. అంటే మా బావగారిని పెంచుకున్నారు, అందుకు పెద్ద ఆయన లెక్క, బాగా పెద్ద ఆయన. పెదనాన్నగారు పెంచుకున్నారు మా బావగారిని, మా అక్క వాళ్ళ భర్తని. వాళ్ళ తరాల వాళ్ళు తెచ్చుకున్నది ఆయన పూజలో వాడుకునేవారు. మా అక్క మామగారు కూడా చాలా గొప్ప పూజలు చేసేవారు. అయితే ఆయన వెళ్ళిపోయిన తర్వాత నేను నా చిన్నతనంలోనే కదండి, మరి ఆయన పెళ్ళయ్యాకనే చనిపోయారులేండి. అందుకును ఆయన వెళ్ళిపోయాక నాకు ఇచ్చిందండి అక్క, ఈ చెంబంటే నాకు ఇష్టం. ఇంట్లో ఇద్దరు సామాన్లు ఉంటాయి కదండి, తోమినప్పుడు కడిగినప్పుడు ఈ చెంబంటే చాలా ఇష్టం. ఈ చెంబు పట్టుకుని మరి చూసుకునేదాన్ని, ఆటలాడేదాన్ని చూసి.